అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా ఫస్ట్ టైం అండి ఒక అమ్మవారి temple దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇది అనంతపూర్కి చాలా దగ్గరలో కురుగుంట అనే గ్రామంలో ఉంటుంది అమ్మవారి temple. చాలా మహిమగల అమ్మవారు. మా అమ్మగారి పుట్టినిల్లు. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను. ఈరోజు మన ఛానల్ కోసం సపరేట్గా వెళ్తున్నాను అమ్మవారి టెంపుల్ని చూపించడానికి. చూద్దాం, ఆ టైం చాలా అయితే చాలా అయిపోయింది. వెళ్దాం, వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ అందరికీ ఉండాలి, మన సబ్స్క్రైబర్లు అందరికీ ఉండాలి, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఉండాలి. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వెళ్దాం. ఇదే అండి, చూశారు కదా, మనం అయితే కురుగుంటకి వెళ్తున్నాం. హైవే చూసారా ఎంత పెద్దగా ఉందో. ఒక 10 years back అండి, ఇది జస్ట్ ఒక చిన్న రోడ్ అనమాట. సో అనంతపూర్లోకి ఇప్పుడు కలిసిపోయింది మొత్తానికి. సో ఇదే కురుగుంట రూటు. ఆ chowdamma తల్లి దేవస్థానానికి ఇలాగే వెళ్ళేది. ఈ హైవే నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ వస్తుంది, రండి వెళ్దాం. వీడియో తీసేకొచ్చినాము యూట్యూబ్ నుంచి వీడియో తీసేకొచ్చినాము.
చేద్దామని. ఏంది? ఆహా.
చిన్న చోడబ్బ తెలుసా నీకు? పోసా చిన్న చోడబ్బ మనవన్ని నేను, అలవేలమ్మ కొడుకుని.
అయ్యి బాబు బాగా ఉన్నాను. ఆహా. బాగా మీ అమ్మాయి మంచి ఇదేంది బాబు.
చూడు మౌ, మన ఇల్లు కొనుక్కున్నారంట చూడు, తిరుపతి నాయుడు తాత కొనుక్కున్నాడు.
బాబు పాపం. బాగా అంతా
ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఏమన్నా తెలిసింటారేమో అని చెప్పి వస్తున్నాను.
తెరిస్తే బన్న బలి పూజ చేసిండు బాబు.
నిన్న చేసిరా?
కాదు మొన్న అది చూడడం పుట్టినరోజని భలే కాఫీ తాగిపోతుంది బాబు.
కూర్చో. ఆడవ ఫస్ట్ అది తీయాలి, మళ్ళీ వాన వస్తే ఇబ్బంది అవుతుంది.
అట్లా ఆంజనేయ స్వామిని కూడా చేయండి.
ఆంజనేయ స్వామి ఆ గుడి ఆడుందే
ఆడే ఉంది. ఒకవేళ అయితే లేదు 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 జరగలేదు.
కాదు, మళ్ళీ జ్యోతులు జరగలేదు అప్పుడు. అట్లా కోసం చూడు, మళ్ళీ చిన్నప్పుడు, అప్పుడు చాలా రోజులే కదా.
సత్యమ్మ.
సో మధ్యలో మనకి ఊరి మధ్యలో చూడండి, బయట పెద్ద అరుగు, వేప చెట్టు పక్కన తాత ఎవరు ఈ పెద్ద temple అనమాట.
బాగుంది బాబు.
చూడొచ్చు, దగ్గరికి రా చూపించు. ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది, మంచి టైంలో వచ్చాం. చూడండి
పూజ చేస్తుంటారు
చేసి తాత చూశారు కదండి, పల్లెటూరు వాళ్ళకి పట్టణాల వాళ్ళకి ఎంత తేడా ఉంటుందో. సో మనం చూడగానే మనకి అలివేలమ్మ కొడుకు అని చెప్పేసి అంటే మా అమ్మ పిలుస్తున్నారు, కాఫీ తాగిపోదురండి అని.
మంచి.
అలా ఉంటుంది. రండి. సో ఈరోజు వరమహాలక్ష్మి అనమాట వ్రతం ఈరోజు. సో అమ్మవారిని చేశారు, చూడండి ఎంత బాగుంది.
రండి లోపలికి వెళ్దాం. చూసారా గుడి, చూసారా గోడలు? చాలా పాత గుడి అండి. ఆ పాత కాలంలో ఎలా అయితే ఆ నిర్మాణం ఉంటుందో సేమ్ అలాగే ఉంది. రండి, ఇక్కడ వస్తే బయట వసారా, వేప చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ వేప చెట్టు చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత ఓల్డెస్ట్ టెంపుల్లో అమ్మవారి temple, ఇంత oldesttemples అనంతపూర్లో ఇదే అండి oldesttemples. నేను చెప్తాను రండి. ఇక్కడ వస్తే మీరు చూసారు కదా అమ్మవారి రాయి, శివలింగం, ఇవి పాదాలు. అనంతపూర్ డిస్టిక్లోనే అత్యంత పురాతనమైన అమ్మవారి అంటే chowdamma తల్లి దేవస్థానం అండి ఇది. అనంతపూర్ డిస్టిక్ కురుగుంట కళ్యాణ్ దుర్గంలో వస్తుంది. జస్ట్ అనంతపూర్ నుంచి ఒక 9 కిలోమీటర్. ఈ chowdamma తల్లి దేవస్థానం ఎక్కువగా దేవాంగ కులస్తులు ఈ దేవతని కొలుస్తారనమాట. రండి లోపలికి వెళ్దాం, మీకు మొత్తం అంతా చూపిస్తాను. ఇందాక చెప్పుకున్నట్టుగా మనము లోపలికి వస్తే మీరు ఈ గోడలు ఇవన్నీ చూస్తే చూడండి, చాలా పాతకాలం, పైకప్పు కానివ్వండి, ఈ గోడలు కానివ్వండి, చాలా అంటే చాలా పాత temple అనమాట. దగ్గర దగ్గర ఒక 100 నుండి 150 సంవత్సరాల క్రితం, అంతకంటే ఎక్కువగానే ఈ టెంపుల్కి వయసు ఉండొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మనం చాలా టెంపుల్స్ అయితే చూసాం కదండి, ఇలాంటి రాళ్ళే లైక్ అంటే ఆ పెన్నోబలం అవనివ్వండి, దక్షిణామూర్తి temple అవనివ్వండి, సేమ్ అలాంటి రాయి అనమాట. సో దాన్ని బట్టి చాలా ఓల్డ్ temple అని మనకు తెలిసిపోతుంది. రండి మీరు ఇలాగే వస్తే చూసారు కదా అమ్మవారు ఎంత వైభవంగా ఉందో.
ఇక్కడ నాకు కూడా ఒక సర్ప్రైజ్ జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి ఆలయానికి వాకిలి చేపించింది మా తాత పోసా చిన్న చౌడప్ప గారు, మా అమ్మగారి నాన్న. అక్కడ వెళ్ళేంత వరకు నాకు కూడా తెలీదు, వాళ్ళు చెప్పేంత వరకు ఊరి ప్రజలు. నాకే చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంత గొప్ప దేవాలయానికి మా తాత వాకిలి ఇవ్వడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
వారు ఇక్కడ రెగ్యులర్గా పొద్దున సాయంత్రం పూజలు అయితే జరుగుతాయండి. సార్ మీ పేరు? కదండి అమ్మవారి temple కి. సో అమ్మవారు మనకి వర్షం రూపంలో ఆహ్వానం పంపిస్తున్నారు. వచ్చినప్పటి నుంచి ఒకటే వర్షం అనమాట, గుళ్ళోనే ఉన్నాం. బయట అంతా temple అంతా చూద్దామండి. చుట్టూ ఒక చిన్న గోడ ఉంది. కట్టినప్పటి నుంచి గోడ అట్లే ఉంది. నేను ఒక 20 years అయింది రాక, ఇప్పుడు వచ్చాను, అప్పటి నుంచి కూడా ఇలాగే ఉంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది temple. ఒకసారి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. ఇంకా ఏమైనా తెలియాల్సిన ఉన్నట్టే తెలుసుకుందాం రండి.
ఉందా?
వర్షం అయితే ఫుల్గా పడుతుందండి, చాలా అంటే చాలా వర్షం పడుతుంది. పాతకాలం temple కదా మనకి, చూడొచ్చు మీరు, మొత్తం గుడి అంతా కారుతుంది అనమాట. మీరు ఈడ చూడొచ్చు, ఈ లైటింగ్స్ దగ్గర కూడా ఖచ్చితంగా లైట్ మీద పడుతున్నాయి మొత్తం అంతా. మన గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి చూపిస్తాం. మనం ఏ గుడికి పోయినా కూడా, ఏ టెంపుల్కి పోయినా కూడా ప్రదక్షిణ చేస్తాం కదా, చూద్దాం ఇప్పుడు గుడి మొత్తం అండి. వర్షం వస్తుంది కదా, మీరు చూడొచ్చు. బాబా బాబా, ఈ క్లైమేట్లో temple చాలా చాలా బాగుంది ఈ పల్లెటూరులో. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పాత temple. నేను ఎప్పుడూ 20 ఏళ్ళ కిందట ఒకసారి వచ్చాను. వీళ్ళందరూ నన్ను గుర్తుపట్టారనమాట. ఓ పలానా నువ్వు పోసా చిన్న చోడప్ప మనవనివి, అలివేలమ్మ కొడుకు కదా అని. చూశారు కదా temple అండి, చాలా అంటే చాలా పాత temple. చిన్న పొలాల చుట్టూ ఈ పల్లె వాతావరణం చూస్తున్నారు కదా, వావ్. ఆ ట్రాక్టర్స్ కానివ్వండి, ఆ షెడ్ వెరీ వెరీ నైస్. ఈ బర్రె ఎనుగుడ్లు, ఇదేదో ఒక ట్యాంక్, ట్రాక్టర్. హలో అండి, నేనే మాట్లాడుతుంది. అమ్మవారి temple ఉంది కదండి, అమ్మవారి టెంపుల్కి ఎదురుగా మనకి అదే అమ్మవారి temple. ఇలాగే వస్తే మనకి ఆంజనేయ స్వామి temple ఉంది. ఈ వీడియోలోనే మీకు ఆ temple కూడా చూపిస్తా. అమ్మవారు అండి చాలా అంటే చాలా బాగున్నారు, చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. రండి, చూసారు కదా, ఇది ఆంజనేయ స్వామి temple. ఎంట్రన్స్ చూస్తే ఇదిగో ఇలా ఉంటుంది. రండి, చూసారు కదా, ఇక్కడ రెండు టెంపుల్స్ ఉన్నాయి. ఇదొక temple, ఇదొక temple.
ఆంజనేయ చెన్నకేశవ స్వామి.
అక్కడ మనకి అక్కడ కనిపిస్తుంది కదండి చెన్నకేశ్వర స్వామి అంట. ఇక్కడ ఒక రాయి ఉంది, దీన్ని దాటుకొని మనం లోపలికి వెళ్దాం రండి.
చూస్తున్నారు కదండి చెన్నకేశవ స్వామి. తర్వాత చూసారు కదా ఆంజనేయ స్వామి. సేమ్ మనకి కసాపురంలో అయితే ఎలా ఉందో విగ్రహం అలాగే కనిపిస్తుంది. chowdamma తల్లికి ఎంత చరిత్ర ఉందో అంతే ఓల్డ్ చరిత్ర కూడా ఈ temple కి ఉందండి. లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకుందాం, తర్వాత చెన్నకేశవ స్వామిని కూడా దర్శించుకుందాం. రండి రండి పెద్దయ్య. కొత్తదా పెద్దయ్య ఇది?
ఇలా అంత మోడల్ చేపించిన ఊరి కొత్తలే, మళ్ళీ ఒకరేం కాదు.
మోడల్ చేపిస్తాం. అవునులే.
మనము ఇది దిన్నము పూజ కూడా టెంకాయలు అంతా మొత్తం మంచి మాకు సాక్షాత్గా ఉన్నాడు. ఈయన ఈ రాళ్ళు ఎత్తుకొచ్చినప్పుడు అక్కడ కలరా వచ్చిందంట. అక్కడ మధ్యలో వచ్చేటప్పుడు వీళ్ళిద్దరూ బాగా స్వాములు బండ్లకు ఎదురుగా వచ్చి బాగా నడిపించుకొని పెద్దోళ్ళు చెప్పింది మనమేమి ఈయనలా వాళ్ళు బాగానే బండ్లు అప్పుడు చెక్క బండ్ల మీద ఎత్తకొచ్చినారు.
అవునవునులే.
బాగా రెడీమేడ్ మా ఊరి దాకా ఏమీ లోటు లేకోకుండా దూలాలు కంబాలు ఇవన్నీ మొత్తం అన్నీ అప్పుడు బండ్లతోనే.
తీసుకొచ్చి.
ఇప్పుడు ట్రాక్టర్లు లేదు బాబు.
అవునవునులే.
అప్పుడు మా పెద్దోళ్ళు మేమేం చూడలేదు, మన పెద్దోళ్ళంతా చూసినారు, బండ్లతో తాగించుకొచ్చినారు. బాగా వీటి సాష్టాదిగా చేసినారు.
అంటే ఆ temple chowdamma temple ఉంది కదండి, అప్పుడు కాలంలో ఈ స్వామి చెన్నకేశవ స్వామి ఆంజనేయ స్వామి కూడా అంట. చూడండి పాత రాళ్ళు, మీరు విగ్రహం చూసుకుంటే మూల విరాట్ చూసుకుంటే గిన చాలా పాత రాయి అనమాట. అంటే మూల విరాట్ చూడొచ్చు, 3 తరాల నుంచి ఆ స్వామి. ఇప్పుడు మనం వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాం రండి. లేను నాకు గుండు తీయద్దు అయ్యి. సో ఆంజనేయ స్వామి రాముడు లేకుండా ఎలా ఉంటాడు చెప్పండి. సీతా సమేత లక్ష్మణ సమేత రాముడు ఇక్కడ విగ్రహం. రైట్ వెంకట్
బాగా స్వామి.
చూడండి ఆంజనేయ స్వామి మీరు చూస్తుంటే ఏది గుర్తొస్తుంది? కసాపురంలో సేమ్ స్వామి కూడా ఇలాగే ఉంటారు కదండి. ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. చూడండి పాత రాయి మూల విరాట్ చూస్తే గిన పాతకాలం రాయి, ఆ కాలం నుంచి 3 తరాల నుంచి ఈ విగ్రహం ఇలాగే ఉందన్నమాట. రండి ఒకసారి చూడండి.
అది విగ్రహం అది.
చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది విగ్రహం.
ఇంకా మా కిరీటాలన్నీ పూజ పెడితేనే లేచి వచ్చేటట్టు బాగానే పెడతారు. పూజారప్ప కూడా బాగా ఇట్లా దీనికి అదో అట్లా ఈ పిల్లోడు పెట్టినట్టే దానికి అట్లా ఆకు పూజలన్నీ ఆకులు పుట్టి.
అన్నీ శివశాఖలో ఉన్నాయి డిషాండలో. ఇది పట్ట, ఈ రాయి వచ్చి ఈడ పడతానంట. ఓ సన్న పిల్లోనికి పైనుండి నేను చౌడేశ్వరిని, నన్ను ఈడ గుడి కట్టండి అని ఈడ అని అంటే వాళ్ళు ఊరికేసినారంట తలమో బుటికే.
అటు అప్పటికే
కొలత వేసి నాలుగు పక్కల నాలుగు రాళ్ళు ఉన్నాయి.
అవును బందోబస్తుగా ఉంది.
అమర్రాలు ఈ పొద్దుకి కూడా.
ఈ మాన్బాయి మాన్యమని.
ఊరికే ఇచ్చినారు. ఇట్లా అనింటే ఊరికి కమసలోళ్ళు కొనినారు, కమసలోళ్ళు కొనకనే ఊరికే ఇచ్చినారు స్థలము.
ఎన్నేళ్ళ కిందట?
అవి 3 తరాలు అయిపోయింది.
సరే, అంటే 300 ఏళ్ళు అయిపోయా.
అప్పుడు ఇచ్చినారు ఊరికే, ప్రభుత్వమైన స్వామి అమ్మ. మరి తర్వాత ఇల్లు అక్కడ వేసి వచ్చేదంట రాయి, ఈడొచ్చి పడుతుంది అని.
స్వామి అమ్మవారు వచ్చి మళ్ళీ ఉండేది తెల్లారి.
అమ్మవారు వచ్చి తెల్లారి తల్లికి ఆడొచ్చి ఉంటుందంట.
దేవస్థానం ఎంత బాగుందో అమ్మవారిని చూశారు కదా, చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు. ఈ ఊరండి కురుగుంట ఊరు, మా అమ్మ పుట్టినిల్లు, మా అమ్మ పుట్టిన ఊరు, చింతగింజల అలివేలు అమ్మగారి పుట్టినిల్లు. వీళ్ళందరూ కూడా ఇక్కడ దేవస్థానానికి పెద్దలు అనమాట. వీళ్ళని అడిగి అమ్మవారి గురించి ఎప్పుడు ఏం జరుగుతుందని తెలుసుకుందాం. పెద్దయ్య, మీ పేరు ఏం పేరు పెద్ద?
తిరుపతి నాయుడు.
తిరుపతి నాయుడు. ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఈ ఊర్లో?
ఇది సుమారుగా నాకు 70 ఏళ్ళ సర్వీస్ ఉంది, ఒక 65 70 లోపల ఉంది. అప్పటి నుండి బాగానే జరుగుతుంది. స్వామినేమో బాగా అంతా వస్తారు కులస్తులంతాను బాగా శనివారం నాడు మంగళవారం నాడు పూజ చేసుకుంటాడు. డైలీనేమో పూజ చేస్తుంటాడు. డైలీ డైలీ దినము పొద్దునడి సాయంత్రం దీపారాధన చేస్తుంటాడు.
డైలీ డైలీ.
ఆ పూజారి ఉన్నాడు. ఈయన వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళ బంధువులంతాను ఆ శ్రీ స్వామికి ఉండే వాళ్ళంతా వచ్చి మేము వచ్చి ఊళ్ళో వాళ్ళు కూడా టెంకాయలు కొట్టుకొని పోతుంటాం. ఎప్పుడు కూడా మర్చిపోం.
ఎప్పుడు
ఈ అమ్మాయిని బాగా సాష్టాదిగా అందరికీ బాగా ఊరి దేవత బాగుంటుంది మాకు.
ఊరి దేవత చాలా పవర్ఫుల్ అండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా చాలా మాకు చెప్తూనే ఉంటుంది, అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్. కాదు పెద్దయ్య, అమ్మవారికి ఉత్సవాలు అట్లాంటివి ఏమైనా జరుగుతాయా లేకపోతే మనకి ఎట్లా?
జరుగుతుండే అప్పుడు జ్యోతులు ఇట్లాంటివన్నీ ఇప్పుడు ఏట్ల కొట్టుకొచ్చేది వాళ్ళు పదాలు వాళ్ళు గావులు పట్టేది వాళ్ళు పాటలు పాడేది, కోబలి కోబలి అనుకుంటా ఏటలు నరికేది
గావులు పట్టేది ఊరు
కరకరా సూర్యుడు ఉదయించి వచ్చేటి వేళలో 7 కోట్ల రాక్షసులను బట్టి
నుంచి అన్నీ పాడు వంటి అట్లా ఇదేనంది తిరుగుతుండేది.
చుట్టూ తిరుగుతాను, గుడి తిరుగుతాను, గుడి తిరుగుతాను.
భలే చాంబవే అని చాంబవే
ఆశాంభవే 20 ఏళ్ళ కిందట నేను చెప్పినాను తెలుసా నీకు?
నేను ఇంటంటాం అంతే వచ్చి మనం వాళ్ళు బాగా వేసుకొని జ్యోతులు ఆడేస్తారు, ఆడతారు బాగా.
అవునవును, జ్యోతులాడేసి.
దాని పొద్దు ఏట్ల కొట్టుకుంటారు. మళ్ళా మరుసనాడు మళ్ళా మరుసనాడు అని జరగలేదు బాబు, మళ్ళా జరగలేదు.
ఆ తర్వాత మళ్ళీ జరగలేదు కదా పెద్ద? మళ్ళీ జరగలేదు.
ఏం కారణం ఏమీ లేదు, అంతా వాళ్ళు పోయిరి.
ఏం కారణం ఏంటంటారు?
ఇప్పుడేం పూజ దిన్నము డైలీ జరుగుతూనే ఉంది.
జరుగుతున్నాయి.
పూజారి ఉన్నాడు, ఓబ్లేస్ అని ఉన్నాడు, చేస్తాడు.
ఆయన ఓబ్లేస్ అనే ఆయన పూజారి దాన్ని చేస్తున్నాడు.
అన్నకాడ పద్దెనిమిది దీపం చేస్తాడు, కడగడము కడగము చేయము.
పద్దెనిమిది బాగా కసు నూకడము చేయడము బాగా కనగడము. మొన్న బలి అలంకారంతో భలే చేసిండా స్వామి లేచి వచ్చేటట్లు ఉండి బాగానే పూలు బాగా దండిగా పెట్టిండే.
అవునవును, బాగా జరుగుతారు
పుట్టినరోజు బాగా చేస్తానే ఉంటా చేస్తాడు, బాగా భక్తిగా చేస్తాడు.
చేస్తారు. ఇక్కడ అమ్మవారి సేవలో తరిస్తున్నది ఈయనేనండి. మీ పేరు?
ఓప్లేస్ కారుపోతలో ఓప్లేస్.
ఇంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారంట కదా,
ఇంతకుముందు వేరే వాళ్ళు
మా మామగారు
వేరే వాళ్ళు మీ మామగారు ఉన్నారు, ఆ తర్వాత మీరు చేస్తున్నారు.
మా మామ. మేము ఇప్పుడు అంతా 2 సంవత్సరాలు నేను చేయబట్టి, మేము చేయబట్టి డైలీ పొద్దున్నే, పొద్దున సాయంత్రము
మీరు చేయబట్టి ఏం డైలీ వస్తారా? వచ్చి
పూలు చెప్పు పూలు పెట్టుకొచ్చి ఓనాడు టెంకాయ మళ్ళా మరుసనాడు గల టెంకాయ
పూలు అన్నీ అలంకారం చేసి అట్లా శుక్రవారం మంగళవారం పూజ చేసి ఊదిగడ్డలు
అలంకరణ చేసి పూజ చేసి ఊదిగడ్డలు తిప్పేసి పూజ చేసి పోతారు.
కడిగి బండలు కడిగి స్వామి స్థానం చేపించి
శుక్రవారం మంగళవారం బండలు కడిగి
స్నానం.
అంటే ఏ రోజు బాగా వస్తారు ఇక్కడ జనాలు పెద్దగా?
మంగళవారము బాగా వస్తుంటారు, శుక్రవారం
శుక్రవారం
మంగళవారం శుక్రవారం ఎక్కువ.
బాగా
కాయలు పట్టకపోయేళ్ళు
బాగా వస్తారు.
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 వేరే ఊరు నుంచి వస్తారు. మీ పేరు ఏం పేరు?
పుల్లారెడ్డి.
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 పుల్లారెడ్డి గారు, ఈ ఊరు గురించి అంటే chowdamma తల్లి చాలా పవర్ఫుల్ అని అందరికీ తెలుసు, కానీ బయట ఎవరికి ఎందుకు తెలియదు?
Chowdamma తల్లి ఆ బుట్టింటినే ఉంది, పవర్ఫుల్
ఉంది. ఇప్పుడు పంపనూరు ఉంది, ఇవన్నీ చాలా ఫేమస్ కదా, అందరికీ తెలుసు.
ఫేమస్ ఫేమస్.
మరి chowdamma తల్లి ఎందుకు అంత ఫేమస్ కాలేదు అంటే మనకి ఇప్పుడు
అంటే ఉండ్రేనా ఇంతకు ముందే ఉండ్రి, ఇప్పుడు వాళ్ళంతా పోయిరు, ధర్మారం పోయిరు.
అదే
ఎక్కడోళ్ళు ఎక్కడ చేరుకున్నారు.
ధర్మారం ఎక్కడోళ్ళు ఎక్కడ చేరుకున్నారు.
అంటే ఇంతకు ముందు ఒకప్పుడు చాలా బాగా జరిగేది, ఇప్పుడు కూడా జరుగుతుంది, నిత్య పూజలు అయితే జరుగుతున్నాయి.
బ్రహ్మాండం జరిగింది, బ్రహ్మాండం జరుగుతుంది జరుగుతుంది.
కాకపోతే ఇంత పవర్ఫుల్ అయిన అమ్మవారి temple కి ఇంకొంచెం మన సపోర్ట్ కావాలండి.
వీటికి ఎవరు రాకుంటే ఎట్లా?
ఎందుకంటే చాలా అంటే చాలా తక్కువ దేవాలయాలు ఉన్నాయి.
నీ ఎట్లా రెండు ముందరికి వస్తే అవుతుంది.
అమ్మవారి దేవాలయాలు ఇంత ఓల్డెస్ట్, ఇంత పాత దేవాలయాలు ఎక్కడా లేవు.
లేవు లేవు.
సో ఇటువంటి దేవాలయాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. రండి, అనంతపూర్ నుంచి కురుగుంట చాలా దగ్గర. మీకు తోచినంత విరాళాలు కానీ అమ్మవారికి కానీ సమర్పించండి. గుడి I mean temple అభివృద్ధికి తోడ్పడండి.
ఉండరు. పెద్ద చౌడప్ప ఉండా, సన్న చౌడప్ప, మీ మామ ఉండా, వీళ్ళంతా ఐకమత్యమయ్యి స్వామిని బాగా నడిపిస్తాండ్రి. ఇప్పుడు అదే ప్రకారమునే ఇప్పుడు సన్న పిల్లలు వాళ్ళు ఆదినారాయణ కొడుకులను, ఈ ఆయప్ప రామదాస్ కొడుకులను, వెంకట్రామన్ కొడుకులు, వాళ్ళ పేర్లు తెలియవు బాబు, వాళ్ళ కొడుకులంతా ఉండారు. వాళ్ళు జప్తిగా బాగా నడిపిస్తున్నారు. బాగా మొన్న పుట్టినరోజు అని ఉంటుంది. ఆ పొద్దు భోజనాలు కూడా బాగా పెట్టించిరి. భోజనాలు కూడా బాగా పెట్టించి బాగా అలంకారం చేసి ఊరంతలో కూడా టెంకాయలు కూడా అందరూ కొట్టుకొని పోయి ఎవరు చూసినంత మాత్రం వాళ్ళు కొట్టుకొని బాగా పూజ చేసుకొని బాగా.
అంటే అమ్మవారికి నైవేద్యంగా ఈ కోళ్ళు మేకలు కూడా సమర్పిస్తారు. చాలా అంటే ఇప్పుడు ఇంతకుముందు ఊర్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు లేరనమాట. ఎక్కడెక్కడ ఇప్పుడు అనంతపురం అనివ్వండి, ధర్మవరం అనివ్వండి, ఇట్లా సెటిల్ అయిపోయారనమాట. కానీ సెటిల్ అయినా కూడా మర్చిపోకుండా అమ్మవారిని వాళ్ళ వంతు సాయం ఇక్కడ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ అమ్మవారు అంత పవర్ఫుల్ అనమాట. అమ్మవారు ఎంత పవర్ఫుల్ అని చెప్పడానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇందాక మనకి రెడ్డి గారు చెప్పారు, ఈ అమ్మ ఇది ఒక పట్టా భూమి అంట ఒకప్పుడు, 3 తరాల కిందట. 3 తరాల కిందట అంటే ఆల్మోస్ట్ 300 years back అండి. ఈ పట్టా భూమిలో ఈ విగ్రహం ఉండేదంట. వీళ్ళు తీసుకొని పక్కన వేరే వేసే వచ్చేవాళ్ళు. తర్వాత ప్రొద్దునికి మళ్ళీ అమ్మవారి విగ్రహం ఇక్కడ వచ్చి ఉండేదంట. రాత్రికి రాత్రే వచ్చి అమ్మవారి విగ్రహం ఇక్కడ వచ్చి ఉండేదంట. ఎన్నిసార్లు చేసినా అలాగే వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి ఇంకా అమ్మవారు ఒక అబ్బాయి, చిన్న అబ్బాయిలకు పూనుకొని నేను ఇక్కడ chowdamma తల్లిని, నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పారంట. సో అప్పటి నుంచి ఈ స్థలాన్ని అంతా కూడా వాళ్ళు దాతగా ఇచ్చేశారు temple కి ఇంకా. సో అప్పటి నుంచి అమ్మవారు ఇక్కడే ఉన్నారండి. ఇక్కడే పెట్టి అమ్మవారిని కొలుస్తున్నారు. సకల దేవతలకి శక్తినిచ్చేది అమ్మవారు. శివుడైనా, విష్ణువైనా, బ్రహ్మైనా, ఎవరైనా సరే అమ్మవారే వాళ్ళందరికీ శక్తినిచ్చేది. అంత పవర్ఫుల్ అమ్మవారు అంటే. చూడండి, 3 తరాల నుంచి ఈ అమ్మవారు ఈ కురుగుంట గ్రామాన్ని రక్షిస్తూ వస్తుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ కురుగుంట ప్రజలు అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. పొద్దున సాయంత్రం క్రమం తప్పకుండా అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నారు. ప్రతి మంగళవారం, శనివారం ఇక్కడ ఘనంగా పూజలు కూడా జరుగుతాయంట. ఆ భక్తులు చాలామంది వచ్చి కోరిన కోరికలు నెరవేరితే కోడిని కానీ మేకను కానీ సమర్పించుకొని ఇక్కడే వండుకొని తింటారంట. సో ఇది ఆలయ చరిత్ర. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికైతే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.